హాయ్ అండి, welcome to Gruhalakshmi Diaries. Majjiga pulusu. Majjiga pulusu అంటేనే మనం మజ్జిగతోటి పెరుగుతోటి చేస్తూ ఉంటాము. అలా పెరుగు ఏ మాత్రం వాడకుండా majjiga pulusu చేస్తే ఎలా ఉంటుంది? ఈరోజైతే నేను ఈ రకంగా మామిడికాయ majjiga pulusu అయితే ట్రై చేశాను. దీనికి అన్ని ఇంట్లో ఉండే పదార్థాలు, అలాగే చాలా తక్కువ పదార్థాలేనండి. కావాల్సిందల్లా ఒక్క మామిడికాయ ఒకటి తెచ్చుకుంటే మిగిలినవన్నీ మన ఇంట్లో ఉండే పదార్థాలతో ఈ మామిడికాయ majjiga pulusu ఎలా చేయాలో చూద్దాం. ఇదైతే అస్సలు ఇది మామిడికాయతో చేశారు మజ్జిగ లేకుండా అంటే ఎవ్వరు కూడా నమ్మరండి. టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరైతే ప్రాసెస్ చూద్దాం. ఈ majjiga pulusu చేయడం కూడా చాలా త్వరగా అయిపోతుందండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలోకి ఒక గుప్పెడు వేరుశనగ గుళ్ళు తీసుకోండి. మీకు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇవి ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా. కానీ ఈ విధంగా నేను ఒక మామిడికాయకి అంటే మీరు తీసుకునే కాయ పులుపుని బట్టి ఈ వేరుశనగ గుళ్ళు తీసుకోండి. ఇవి ఒక నాలుగు స్పూన్ల వరకు ఉంటాయి. ఈ విధంగా తీసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చిన్న మంట మీదే ఇవి మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలి. మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే మా రెసిపీస్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఈ విధంగా చక్కగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఎక్కువ నూనె అయితే అవసరం ఉండదు. ఈ ఆయిల్లోకి నాలుగు పచ్చిమిర్చిని ఈ విధంగా రెండుగా కట్ చేసి వేసుకోండి. ఇది మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క అండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మాత్రం సైజు ఉన్న అల్లం ముక్కని చిన్న స్లైసెస్ కింద కట్ చేసుకుని ఈ రెండింటిని కూడా కాస్త వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత దీనిలోకి పైన చెక్కు తీసి ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయని ఒకదాన్ని వేసుకుని కాస్త పచ్చివాసన పోయే వరకు ఉడికించుకుంటే, ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇవి మరీ ఎక్కువగా మగ్గించాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ కాస్త ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని కూడా ఈ మిక్సీ జార్లో వేసుకుని వీటన్నిటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వీటికి కొంచెం నీటిని కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దీనిలోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అర స్పూన్ ఆవాలు వేసుకుని ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకుని వీటిని కాస్త వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి.
ఈ జీలకర్ర కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు మూడు ఎండుమిర్చిని ఈ విధంగా చీల్చి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు మొత్తం వేగిన తర్వాత ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దీనిని మొత్తం దీనిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇది బాగా చిక్కగా ఉన్నట్లయితే మీరు ఇంకొంచెం నీటిని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే మీరు తీసుకున్న మామిడికాయ పులుపుని బట్టి, మీకు కావలసిన చిక్కదనాన్ని బట్టి నీటిని యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిని కాస్త ఉడుకు పట్టే వరకు ఉంచితే సరిపోతుందండి. ఇది ఎక్కువసేపు అయితే ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇది కాస్త చల్లారనివ్వాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనం రైస్లోకి తినడానికి బాగుంటుంది. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు దీనిలోకి సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని దీనిని చక్కగా వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ సీజన్లో ఇలాంటి మామిడికాయతోటి వెరైటీ రెసిపీస్ అయితే ట్రై చేసి చక్కగా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.